మల్కాజిగిరి నియోజకవర్గంలోని సఫిల్ గుడా లేక్ పార్క్లో వినాయక విగ్రహాల నిమజ్జనాన్ని పురస్కరించుకుని ఏర్పాట్లను మేయర్ గద్వాల విజయలక్ష్మి సందర్శించారు. గణపతి నిమజ్జనాలకు అన్ని ఏర్పాట్లు చేశారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని సదుపాయాలతో సంబంధిత అధికారులు సిద్ధంగా ఉన్నారు.
This is the bathroom. మనం ఇప్పుడే టాయిలెట్ నుంచి వచ్చాము.
ఇప్పుడు మొబైల్ ఎక్కడ పెడుతున్నారు? మొబైల్ టాయిలెట్
ఇది అప్రోచ్ అటు సైడ్.
కట్టేసుకుంటారు. అవును,
వాడు మంచిగా నీట్గా చేసేస్తాడు. దాని మీద వాటర్, దాని సప్లై ఏది వాళ్ళది.
మీరు నాకు దీనిపైన రిపోర్ట్ ఇవ్వండి. ఏం చేయాలనుకుంటున్నారు? అదే ఎవరు అసలు వస్తున్నారు ఫ్రంట్, ఎవరు బిడర్స్, ఎవరు సరే వాళ్ళు కట్టుకుంటారా or they want to renovate the entire న్యూగా పెడతారా అన్నది నాతో మాట్లాడమనండి. ఎవరు వాళ్ళకే ఇచ్చేసి వాళ్ళని మెయింటైన్ చేసుకోమని చెప్దాం అనుకున్నాం కదా.
అదే బీఓటీ చేసి ఆ- రామారావు గారు, ఆ- మీ దీంట్లో మొన్న లిస్ట్లో ఇది ఉందా?
యా, ఎక్కడున్నారు? నో నో ఇది మనము మనం టోటలీ తీసేసి బిఓటి వాళ్ళకి ఇచ్చేద్దాం, ఎవరికైనా ఇచ్చేద్దాం. ఎందుకంటే జిహెచ్ఎంసీ can not maintain కాబట్టి ఎప్పుడు అట్లా ఇస్తే మెయింటైన్. మరియు ఇక్కడ విచ్చేసిన ఉత్సవ కమిటీ, భాగ్యనగర్ ఉత్సవ కమిటీ సభ్యులందరికీ కూడా, మరియు అందరు అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులకి, పోలీస్ డిపార్ట్మెంట్కి, అందరికి కూడా, మీడియా మిత్రులందరికీ కూడా ఈరోజు ఈ వర్షంలో కూడా మీరు అందరు వచ్చి బయట తీసుకోవడానికి వచ్చినాను. మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మీ అందరికీ తెలుసు ఏడో తారీఖు నుంచి పదిహేడో తారీఖు టు పద్దెనిమిదో తారీఖు వరకు ఈ సఫిల్గూడ లేక్ లోపల, అంటే అన్ని జోన్ లోపల నేను తిరుగుతూ ఉన్నాను. అయితే ఈరోజు సఫిల్గూడ లేక్కి రావడం జరిగింది. దాంట్లోపల పద్దెనిమిదో తారీఖు వరకు కూడా ఇక్కడ వినాయకులు పడుతూనే ఉంటాయి, నిమజ్జనం అవుతూనే ఉంటాయి. కాబట్టి ఆల్మోస్ట్ నాకు అంటే సభ్యులు చెప్పిన విధంగా అంటే మూడు వేలు టు నాలుగు వేలు కూడా ఇక్కడ వినాయకులు పడు నిమజ్జనం అవుతాయి. అయితే దీన్ని ఇవాళ ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. మీకు ముందే ఉత్సవ కమిటీ మన కన్వర్జెన్స్ మీటింగ్ లోపల కూడా అందరికీ తెలియజేయడం జరిగింది. ఏంటంటే మేము ఒక మేయర్ ఆఫీస్ నుంచి ఒక చెక్ లిస్ట్గా తయారు చేసుకున్నాం జిహెచ్ఎంసీ నుంచి. ఏంటి అంటే ఇన్స్ట్రక్షన్స్, ఎవ్రీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ చెక్ లిస్ట్ లోపల అంటే పాండ్ లోపల ఎంత వాటర్ ఉండాలి, మా మొబైల్ టాయిలెట్స్ ఎన్ని ఉండాలి, అంటే ఇట్లాంటివి బేసిక్ ప్రూనింగ్ ఉండాలి, చెట్లు నిమజ్జనంకి వచ్చే వెహికల్స్ అందరికీ కూడా ఫ్రీ మూవ్మెంట్ ఉండేటట్టు ఇట్లాంటివన్నీ కూడా చెక్ లిస్ట్ ఇచ్చాము. ఇచ్చి ఐదో తారీఖు వరకు కూడా ఫినిష్ చేయమని చెప్పాము. అయితే ఈరోజు ఇప్పుడు సఫిల్గూడలో నేను ఇన్స్పెక్ట్ చేస్తుంటే కూడా అన్ని పనులు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. ఆఫీసర్స్ అందరు కూడా ఉన్నారు. స్పెషల్లీ దీంట్లో మేజర్ పాత్ర పోషించేది మా ఇరిగేషన్ వాళ్ళు, ఆ వాటర్ తీసేవాళ్ళు అండ్ ఎంటమాలజీ డిపార్ట్మెంట్. ఎందుకంటే ఇవి లేక్స్, ఆ లేక్స్ లోపల మనం చెత్త తీసి కొంచెం కూడా పై బయట పెట్టినా సరే ఈ దోమలు ఇవన్నీ, ఎందుకంటే మీరు చూస్తున్నారు చుట్టుపక్కల కూడా ఇల్లులు ఉన్నాయి అన్నీ కూడా. అయితే ఎంటమాలజీ టీంకి కూడా చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క అధికారి కూడా వాళ్ళు ఫీల్డ్ లోపలే ఉన్నారు. ఇంత వర్షం ఉన్నా సరే లెక్క చేయకుండా మీరు చూస్తున్నారు అందరు కూడా పని చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇదే సహకరణ అంటే జిహెచ్ఎంసీ ఎక్కడా కూడా తగ్గదు. నిమజ్జనం అయ్యే వరకు కూడా కంప్లీట్ ఏర్పాట్లతో సహా ఏ భక్తులకి, ఏ నిర్వాహకులకు కూడా ఎట్లాంటి ఇబ్బంది లేకుండా కూడా మేము చాలా సాఫీగా ఈ నిమజ్జనం జరిగేటట్టు చూసుకుంటామని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను.